Welcome to T18 News. మన ఛానల్ మన ఇష్టం. రామగుండం పోలీస్ కమిషనరేట్ పెద్దపల్లి జోన్ గోదావరిఖని పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో రౌడీ షీటర్ల ప్రవర్తనలో మార్పు కోసం రామగుండం పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు కౌన్సిలింగ్ నిర్వహించారు. డీసీపీ రౌడీ షీటర్ల నేర చరిత్ర, వారిపై ఉన్న కేసుల వివరాలు, ప్రస్తుత జీవన విధానం, ఉద్యోగ స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ రౌడీ షీటర్స్ ఉన్న వారి పేర్లు గాని మొహాలు గాని ఎలాంటి కేసులోనైనా, గ్రూప్ తగాదాలలో అయినా, ఎవరి ప్రోద్బలంతో ప్రబలంతోనైనా, ఎవరైనా ఫోన్లలో చెప్పడం వలన గాని నేరాలలో పాలు పంచుకోకూడదు. కౌన్సిలింగ్ హాజరైన వారిలో ఎవరైనా భవిష్యత్తులో నేరాలలో పాలు పంచుకుంటే చట్టంలో ఉన్న యాక్టుల ప్రకారం శాశ్వతంగా జైలు జీవితం గడపవలసి వస్తుందని డీసీపీ హెచ్చరించారు. కౌన్సిలింగ్ నిర్వహించడానికి ప్రధాన కారణం మీ నేర ప్రవృత్తిని విడిచి కుటుంబ సభ్యులతో కలిసి మంచి జీవన ఉపాధి ఏర్పరచుకొని సత్ప్రవర్తనగా మెలగాలని అన్నారు. చెడు బుద్ధితో కొంతమంది చెప్పిన మాటలు విని నమ్మి చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకు పాల్పడితే జైలు పాలు అవడం తప్పదని, కొంతమంది రౌడీ షీటర్లు, నేర ప్రవృత్తి కలిగిన నేరస్తులు గంజాయి సరఫరా చేసే విషయంలో, అమ్మే విషయంలో పాల్గొంటున్నారని సమాచారం ఉందని, గంజాయిని కొంతమందికి అలవాటు చేయించి వారి ద్వారా నేరాలు చూపిస్తున్నారని సమాచారం ఉంది. నేర ప్రవృత్తి కలిగిన రౌడీ షీటర్స్ ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు పాల్పడినట్లయితే వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. పిడి యాక్ట్ అమలు చేస్తామన్నారు. రౌడీ షీటర్స్ ఉన్నవారు ఎలాంటి నేరాలకు పాల్పడినా చట్టపరమైన చర్యలతో పాటు పిడి యాక్ట్ అమలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Godavarikhani ACP Madatha Ramesh, one town inspector Indrasena Reddy, Ravinder, police సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు రామగుండం కమిషనరేట్లో గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీస్ స్టేషన్లో రామగుండం సిపి సార్ ఆదేశాల మేరకు రౌడీ షీటర్లందరికీ కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. కౌన్సిలింగ్లో భాగంగా సుమారుగా 40 మంది రౌడీ షీటర్స్ కౌన్సిలింగ్కు హాజరయ్యారు. కొంతమంది వాళ్ళు లోకల్గా లేకపోవడం వలన వాళ్ళు అటెండ్ చేయలేదు. వాళ్ళ కోసం కూడా మళ్ళీ ఒకసారి కౌన్సిలింగ్ సెషన్ నిర్వహించడం అనేది జరుగుతుంది. రౌడీ షీటర్లందరికీ సత్ప్రవర్తన కలిగి జీవించాలని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళు ఆ రౌడీ షీటు వివిధ కారణాలతోని, అంటే ఒక కేసులో వాళ్ళు ఇన్వాల్వ్ అయినప్పుడు ఆ కారణాలు ఏంటి, ఏ కారణాల ద్వారా వాళ్ళు కేసులో ఇన్వాల్వ్ అయ్యారు, ఎంతకాలంగా వాళ్ళు ఆ రౌడీ యాక్టివిటీస్లో లేకుండా వాళ్ళు సత్ప్రవర్తన కలిగి జీవిస్తున్నారు అనే వాటిని అన్నింటినీ కూడా మేము పరిశీలన చేసి కొన్ని రౌడీ షీట్స్ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే చాలా కాలంగా రౌడీ యాక్టివిటీస్లో లేరో వాళ్ళ రౌడీ షీట్స్ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే రౌడీ యాక్టివిటీస్ చేస్తున్నారో వాళ్ళ మీద మాత్రం ఆ పోలీస్ అనేది చాలా కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. అవసరం అనుకుంటే రౌడీ యాక్టివిటీస్ ఎవరెవరైతే కంటిన్యూ చేస్తున్నారో అవసరం అనుకుంటే వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టే ఆలోచన కూడా పరిశీలన చేస్తున్నాం.
వాళ్ళు రౌడీ షీటర్లందరికీ మేము చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. వాళ్ళు వివిధ కారణాలతోని, కొంతమంది డబ్బుల కోసం కావచ్చు, లేకపోతే కొంతమంది భయపెట్టించుకోవాలని, ఇట్లా వివిధ కారణాలతోని వాళ్ళు రౌడీ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. ఏ కారణాలు ఉన్నా కూడా, వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ దగ్గరికి వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినట్టయితే వాళ్ళ సమస్యలు కూడా పట్టించుకోవడం జరుగుతుంది. అంతేగాని వాళ్ళు చట్టాన్ని చేతిలోకి తీసుకున్నట్టు కానీ, లేకపోతే సొసైటీలో వాళ్ళ ఇష్టానికి ప్రవర్తించి భయభ్రాంతులకు గురి చేసి ప్రజలను కనుక ఇబ్బంది పెట్టినట్టయితే పోలీసు మాత్రం చాలా కఠినంగా వ్యవహరిస్తుందని తెలియజేయడం జరిగింది.